ఉన్నాడు నా భారం అంతా దింపాడు అన్నావు ఎక్కడయ్యా నీ భారత్తు ఎక్కడే ఆ ఉద్యోగం పోయింది అయిపోయింది ఇక నీ కూతురికి నా కొడుక్కి పెళ్లి జరగదు నన్ను వదిలే నేను వెళ్ళిపోతా దయా పద్రయ్య ఆయన వాడి నువ్వే కాదంటే ఇక నన్ను ఆదుకునేవాడు ఎవరు కాస్త గడువు మా కడుపులు కట్టుకునే సరే నీ డబ్బు నీకు చెల్లిస్తాను ఈ సంబంధం కనుక తప్పిపోతే దాని బ్రతుకు బండలైపోతుంది భద్రయ్య నన్ను కనికరించు నీ కాళ్ళు పడి ఎందుకు అనవసరంగా అతను కాళ్ళ వేళ పడతారు నెల నెల ఇంటి అద్దె కూడా సరిగ్గా కట్టలేకపోతున్నాం మనం మన కడుపు కాదు కదా పేక్ కోసుకున్న యాభై వేలు కళ్ళ చూడలేం పైగా డబ్బుతో సంబంధాన్ని ముడిపెట్టాలనుకుంటున్న ఈ పెద్ద మనిషిని ముందు మెడబెట్టి బయటకేంటండి మనకు తగిన సంబంధం అయితే మనం చూసుకోవచ్చు నన్ను మెడబట్టుకుని బయటికి గెంటిన రోజున మీ చెల్లెల్ని చేసుకోవడానికి ఏ విధంగా గడపతడు ఒక్కగానొక్క చెల్లెలి పెడి చేయర్థుడిది నువ్వు ఒక ఎన్నవేనా రామచంద్రయ్య ఇలాంటి చేప కాని పనికిరాని చచ్చు తద్దమ్మా నా కొడుకై కలకైతే ఎప్పుడో కట్టితో పొడిచి నా పేడ వవదించుకునేవాడిని నీలాగా జీవితం అంతా ఖర్చు పెట్టి ఇంత వాటేస్తుండేవాడిని కాదు ఎంత బంధువు అయినా భారతిని పట్టు అంత మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారేమిటండి ఏం చేయమన్నావు నన్ను మేడల్లో కూర్చోబెట్టి సుఖపెడుతున్న నా కొడుకు చేతగానివాడు అన్నాడని భద్ర మీద కోప్పడమంటావా రోజు పండగలా జరిపిస్తున్న నా కొడుకు పనికి మాలిన వాడు అన్నాడని భద్ర మీద పళ్ళు కొరకమంటావా ఏంకేమంటావా భారత్ నీకు ఆ పేరు రోజు నేను చాలా సంతోషించాను కానీ ఇప్పుడు తెలిసింది బిడ్డ పుట్టగానే సంతోషం కాదు వాడు పెరిగి ప్రయోజకుడై తండ్రికింత అన్నం రోజున సంతోషపడాలి అని ఆ కర్మరా నాకు అదృష్టం లేదు నా జీవితాన్ని ఒత్తిగా చేసి నేను దీపంలా వెలిగించాను రా కానీ రేపు నేను చస్తే తగలేయడానికి కొనడానికి కూడా గతిరే కొడుకుపోయి అవును రో నిజంగా నేను చస్తే ఏం చేస్తావరా చందాలు వేసుకుని తగలేస్తావా ముద్దురా అంత నీచానికి మాత్రం దిగదారుద్దు ఎందుకురావుగో ఇక్కడో నా కష్టార్జితతో నీ కోసం కొన్ని ఉద్గ్రంథాలు ఇవి రే ఇవన్నీ తోటి చేర్చి మంట పెట్టి ఆ మంటలో నన్ను తగలేసిరా నేను సరాసరి స్వర్గానికి వెళ్ళిపోతాను రే అన్నట్టు నీ దగ్గర డిగ్రీ పేపర్ ఉండాలి కదా నేను చచ్చిపోయిన తర్వాత అది కూడా నీ దగ్గర ఉండకూడరా దాన్ని కూడా ఒక్కరి ముక్కలుగా చించేసి నా చితి మీద పోల్లాగా చల్లయి అదే నువ్వు నాకు చేసే కడసారి సేవ బాబు దాంతో ఈ తండ్రి రుణం నీకు పూర్తిగా తీ నువ్వెందుకు ఇలా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు ట్యాక్సీ ఎక్కడానికి వెనక ముందు ఆలోచించే నీ చెల్లెలు విమానాల్లో ప్రపంచం అంతా తిరిగొచ్చింది జీవితంలో ఎప్పుడూ లేనంత ఆనందంగా ఉంది నా ఆనందం చూసి నువ్వెందుకు సంతోషపడలేకపోతున్నావో నాకు అర్థం కావట్లేదు గుడికి వచ్చినా కూలీల బాత్ తప్పదు కదా ఏమయ్యా జీతాలు ఇస్తా ఉన్నాం కదా అని మీరు ఇప్పుడు వచ్చి నా గుంత మీద కూర్చుంటే ఇప్పటికిప్పుడు నేను ఎక్కడ ఇస్తాను సేటు గారు ఊరికెళ్ళారయ్యా వారు రోజులు వస్తారు అప్పుడు రండి బాబు గారికి చాలా అవసరమై వచ్చారు మేసరి బాబు మీరు ఇలా కసురుకుంటే ఎలా పోనీ మీ దగ్గర ఉంటే ఇవ్వండి సేటు గారు రాగానే తీసుకోండి నా దగ్గర నీ తాతగా పచ్చిపెట్టి ముల్లే వెళ్ళి ఇవ్వడానికి తీసుకోవడానికి సమయానికి అబ్దుల్ భాయ్ కూడా లేడు ఇప్పుడు ఏం చేయడం బాబు నేను ఇక్కడే ఉండండి నేను ఇప్పుడే వస్తాను తులసి ఎక్కడికి వచ్చి చెప్పాను అంతవరకు అక్కడికి పనులు పడదావు కదా నా మీ నత్తీ తులసి ఓలమ్ ఓలమ్ తులసి నా మీద నీకు ఎంత అయిగరిగింది నా హృదయం చూడు తక్కిలో కొట్టుకుంటుంది ఆహా ఆగో నేను అడిగింది ఇచ్చిన తర్వాతనే నువ్వు కోరుకునేది నేను ఇస్తాను దానికే దబ్బిగా ఇందా ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు నాకు కావాలి అప్పుడు మీరు ముగ్గురు కలిసి నాకు వెల కట్టారు ఇప్పుడు నాకు నేనే వెల నిర్ణయించుకున్నాను కొంచెం వెల జాస్తి తోసి ఇవ్వలేకపోతే మూత కళ్ళ మస్తాన్ దగ్గరికి వెళ్తాను వద్దు నేనే ఇస్తాను నా తండ్రి కోసం నువ్వు త్యాగం చేయాలని చూస్తే ఆ త్యాగం నుంచి పుట్టే పాపాన్ని భరించలేను నువ్వు మా నాన్న నమ్ముకుని నా తండ్రి బ్రతికించాల్సిన అవసరం లేదు ఇంకెక్కడ మానం బాబు వీళ్ళ చేతల్లో ఎప్పుడో అవమానం అయిపోయింది సాటి కోలిదండి మీకు సహాయపడగలిగితే నా బ్రతికి కావాల్సిందే ఉంది సాటి కూలివాడిగానే నేను అడుగుతున్నా ఇంకెప్పుడు ఇలాంటి పాపిస్ పని చేయని నా చేతిలో చేసి ప్రమాణం చేయి సుబ్బిశెట్టి నీలాంటి కామాంతులు ఈ దేశంలో ఉన్నంత కాలం ఆడదానికి మరి ఎప్పుడైనా తులసి కోసం నువ్వు ఎలాంటి ప్రయత్నం చేసినట్టు తెలిసినా నీ ప్రాణం తీస్తాను ఏం తీస్తాను ప్రాణం తీస్తారు బాబు బాబు మరి మీ మందులు నీ బిల్లు ఐదు వందల ముప్పై రూపాయలు సారీ సార్ మా దగ్గర ముప్పై రూపాయలు మాత్రమే ఉన్నాయి ఏంటి జోక్ చేస్తున్నావా నా టైం అంత నవ్వు కదా సార్ మా నాన్నగారికి చాలా సీరియస్ గా ఉంది చావు బ్రతుకులో ఉన్నారు ఒకప్పుడు మా నాన్న కూడా చావు బ్రతుకులో పడ్డాడు అయితే నన్ను చేయమంటావు ఈ మందులు వెంటనే తీసుకెళ్ళిపోతే మా నాన్నగారు బ్రతుకుని డాక్టర్ గారు చెప్పారు ఇదిగోండి ఫస్ట్ క్లాస్ పట్టా నేను మీ దగ్గర పెట్టుకుని మందులు ఇవ్వండి రేపు మీ డబ్బు నేను తీసుకెళ్తాను ప్లీజ్ పట్టా ఉద్యోగం ఉంటేనే పట్టాకి విలువ లేకపోతే తాటి మట్టే తీసుకోవాలి అయినా ఈ రోజుల్లో దొంగ పట్టాకి మంచి పట్టాకి తేడా తెలియడం లేదు డబ్బులుంటేనే మందులు లేకపోతే వెళ్ళలేవు హలో ఎస్ ఇది మందుల షాపే ఏమిటి మెదోలు విస్కీ కావాలా ఇది ఆ మందులు షాప్ కాదండి ఇది ఈ మందుల షాప్ ఏమిటి నేను వేసుకున్నానా నువ్వే ఫుల్ వేసుకుని మాట్లాడుతున్నావు నువ్వు పూలు పెట్టేస్తా పెట్టేస్తున్నా తోజా తోజా ట భారత్ ఇంత ఘోరం జరిగిపోవటానికి కారణం నిన్న ఒక్కరోజు నేను ఊళ్ళో ఉండకపోవటమే నేనే కనుక ఊళ్ళో ఉంటే ይልልልልልልልነች ነልንንዶ አልፍልልነች አልልል የለልነች